యేసయ్యకి, బోలో యేసు మహారాజుకి. మరి యొక్క ప్రశస్తమైనటువంటి నెలాఖరు సమావేశం సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ సువార్త దండయాత్రలో భాగంగా మరి సువార్తను అందించడానికి మన మధ్యలో మన సంఘ కాపరి గారు మరి రెవరెండ్ ఇస్రాయేల్ రాజయ్య గారు మన మధ్యలో చాలా సంతోషం. వారు ఈ సమయంలో సువార్త ప్రకటిస్తుండగా శ్రద్ధగా మనం దేవుని మాటలు ఆలకిద్దాం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయమందు అర్ధవరం గ్రామంలో స్థానిక సంఘము.
నందుని చలబట్టి ప్రేమను నందుని పాదరవిందము నందుని చలబట్టి ప్రేమను.
మహారాజుకి. మరి ఈ సమయంలో మన మధ్యలో కలుగొట్ల సిఆర్ గారు మరి సువార్త చేసి ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా వారిని కోరుతున్నాను.
సరే, మంచిదండి. ఈ యొక్క రాత్రికాల సమయంలో అర్ధవర గ్రామాన్ని, సంఘాన్ని దేవాది దేవుడు ఎంతగానో ప్రేమించి ఈ యొక్క రాత్రికాల సమయమందు ఏది సువార్త చేసుకోవడానికి చక్కటి సమయాన్ని, తరుణాన్ని దేవాది దేవుడు మనందరికీ కూడా అనుగ్రహింపజే శక్తి కలిగిన నామములో అడిగి పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు
దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసం ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. ఆకాశ దేవుని స్తుతించెదము.
మా అపరాధం క్షమించుము, శోధన తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడైనా ప్రేమించి ప్రతి ఒక్క బిడ్డకు, ఈ సువార్త నియతలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, దేవుని సేవకులకు, తొమ్మిది అనుబంధ సంఘాల సంఘ పెద్దలకు, సిఆర్ గారులకి, కార్యవర్గ సభ్యులకి జరగాల్సినటువంటి నెలాఖరు సమావేశం అంతటి సదాతుడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.